హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నర్సాపురం పార్క్ దగ్గర చూడండి ఫ్రెండ్స్. కొత్తగా తయారు చేశారండి పార్క్ ఇది. చాలా బాగుందండి, చాలా క్లాస్గా ఉంది పార్క్. ఈ మధ్యలో తయారు చేశారండి. నైట్ అయితే లైటింగ్తో ఇంకా చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, పార్క్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాం ఫ్రెండ్స్. చూడండి నర్సాపురం నర్సాపూర్ పార్క్ పక్కనండి బస్ స్టాండ్. నైట్ టైం అయితే చాలా బాగుంటుందండి. అంటే లైటింగ్ గట్రా బాగా పెట్టారు, చెట్లు ఉన్నాయి కదండి, చెట్లు గట్టనే. నైట్ టైం తీసి పెడతానండి నెక్స్ట్ వీడియోలో.